హాయ్ అందరికీ, welcome to Madhavi's world. ఈరోజు మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. చూసారా ఎలా డెకరేట్ చేసుకున్నామో? అది మధ్యలో ఉంది చూసారా కర్టన్, అది నేనే డిజైన్ చేశాను, ముగ్గు వేశాను. ఓ 2-3 అవర్స్ కష్టపడ్డాను దానికోసం. చూసారా చిట్టి చిట్టి గాజులు, అమ్మవారు చూసారా ఎంత కలగున్నారు. నాకు వీలైన విధంగా డెకరేట్ చేసుకున్నాను నేను. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసేసుకుంటే కామెంట్ చేయండి. చూసారా నైవేద్యం చేసేసుకున్నాను. నైవేద్యాలు ఆడవాళ్ళకు చాలా ఇష్టమైన పండుగ వరలక్ష్మి వ్రతం. నాకు కూడా చాలా ఇష్టం వరలక్ష్మి వ్రతం అంటేను. ఆడవాళ్ళకి వరలక్ష్మి వ్రతం అంటే ఎక్కలేని ఉత్సాహం వస్తూ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం కోసమని మార్నింగే లేచి గారెలు, బూరెలు, పులిహోర, పరమాన్నం అన్నీ చేసుకున్నా నేను. మీరు కూడా ఏమేమి పిండి వంటలు చేశారో కామెంట్ చేయండి. మనకేమో లేడీస్కి వరలక్ష్మి వ్రతం అంటే సరదా, ఇంట్లో మగవాళ్ళకేమో అమ్మో ఖర్చులు అయిపోతున్నాయని వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. అన్నీ డెకరేట్ చేసేసుకొని పూజ స్టార్ట్ చేశాను. మాకేం అయ్యగారు వచ్చేమో అలా పూజ ఏం చేయరండి, నేనే చేసేసుకుంటాను అన్నీ చదువుకుంటూ. నాకు వీలైన విధంగా నేను చేసుకుంటాను. మీరు కూడా అందరూ మంచిగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అనేసి కోరుకుంటున్నాను. నాకు పూజలు అంటే చాలా ఇష్టం అండి. నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం అన్ని పూజలు చేస్తూనే ఉంటాను. మార్నింగ్ 4కి లెగిసాను. ఆ రోజు 4కి లెగిస్తే కానీ పనులు అయిపోయాయి. పూజ అంతా అయ్యాక మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి హారతి ఇచ్చాము మంచిగా. మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తారు నాకు బాగానే పూజలో కూడా. ఈ పూజ చేసేది మనము హస్బెండ్స్ కోసమే కదండి. ఆశీర్వాదం తీసుకోవాలి మొదటిగా, భర్త ఆశీర్వాదమే మెయిన్. ఇది మనకు పూజ అయిపోయిందంటే అందరికీ తాంబూలాలు ఇవ్వడము, మనం వెళ్ళి తాంబూలం తీసుకోవడము, ఇదే మెయిన్ అండి.
మా లక్కీ పాప వచ్చింది తాంబూలంకి. ఫస్ట్ తాంబూలం ఇచ్చాను దానికి. చూసారుగా, అలిగింది ఆ రోజు దానికి చిన్న గాజులు తీసుకురాలేదని. ఆ రోజు మధ్యాహ్నం మాకు ఫుల్ వర్షం పడిందండి మధ్యాహ్నం అసలు. అందుకే కొంచెం ఆ రోజు పూజలు లేట్ అయినాయి. పూజ అయిపోయింది, తాంబూలాలకు వెళ్ళడం అవి లేట్ అయిపోయాయి కొంచెం. మనం ఇంటికి వచ్చిన ముత్తైదుకి పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం ఇవన్నీ ఇచ్చి మనం వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం మెయిన్ అండి. తాంబూలం పిలిస్తే ఎంత దూరమైనా కూడా వెళ్ళైనా కూడా మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలంట. మనము అబ్బా దూరం ఏం వెళ్తాంలే అని అస్సలు అనుకోకూడదంట. నేను కూడా మ్యాక్సిమం పిలిచిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాను. మన లేడీస్కి ఇలాంటి పూజలు ఇలాంటివి ఏమైనా ఉంటే ఆకలి మీద అసలు దేని మీద ఉండదు. ఇంకా చాలామంది ఈవినింగ్ వచ్చారండి, అవి వీడియోస్ తీయలేకపోయాను. మన ఇంటికి వచ్చిన ముత్తైదు లక్ష్మీదేవితో సమానం, అందుకనే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాల్సిందే. అందరు మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చారు. అలా సరదా సరదాగా ఆ రోజు గడిచిపోయింది.
వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మీ వ్రతాన్ని అందరూ మంచిగా చేసుకొని అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. చూసారా, మా ఫ్రెండ్ లాస్ట్కి వచ్చింది. ఇంకా ఫ్రెండ్స్ నైట్ వచ్చారు, వాళ్ళు వీడియో తీయలేకపోయాను. ఓకేనండి, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.